హాయ్, ఎలా ఉన్నారు అందరూ? ఏంటి ఈవిడ ఎక్కడికి వచ్చిందని చూస్తున్నారా? గెస్ట్ చేయండి చూద్దాం. ఆల్రెడీ అవుట్ఫిట్ చూస్తుంటేనే మీకు అర్థమైపోయి ఉండాలి మన ఆరోగ్య రహస్యం ఎక్కడుంది అని. వెతుక్కుంటూ వెతుక్కుంటూ నేను ఇక్కడికి వచ్చేసాను. మన ఆరోగ్య సంపద మొత్తం ఇక్కడే దాచారని తెలిసిపోయిందండి. అందుకే నేను ఇక్కడికైతే వచ్చేసాను. ఎక్కడుందో మీరు కూడా తెలుసుకోవాలనుకుంటున్నారు కదా, ఇది మన జమ్మికుంటలోనే ఉంది. మన జమ్మికుంటలో రాఘవేంద్ర మిల్లెట్ మార్ట్ రూపంలో ఇక్కడ దాగి ఉందని మన ఆరోగ్య రహస్యం. నేను ఇక్కడికి రావడంతోనే వెంటనే క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అయితే ఆర్డర్ చేశానండి. ఎందుకంటే మార్నింగ్ నుండి ఏం తినలేదు కదా, చాలా నీరసంగా అస్సలు ఓపిక లేకుండా ఉంది. ఇక్కడ ఉన్న ఆవిడ ఫాస్ట్ ఫాస్ట్గా క్యారెట్ బీట్రూట్ వాష్ చేసి నాకైతే జ్యూస్ ప్రిపేర్ చేస్తున్నారండి. ఎందుకంటే నా అవతారం అట్లా ఉంది, మార్నింగ్ నుండి ఏం తినలేదు కాబట్టి ఇంక ఇయ్యకపోతే నేను పడిపోతాను అనేటట్టు ఉన్నాను. తను రెడీ చేస్తున్నారు. అంతలో మనం ఒకసారి అయితే షాప్ చూసేద్దామండి. ఇదే అండి ఆరోగ్య మహాభాగ్యం రాఘవేంద్ర మిల్లెట్ మార్ట్. మన పూర్వీకుల ఆరోగ్య రహస్యం ఇప్పుడు మన ముందుకు పూర్తి 100% చిరుధాన్యాలతో చేసిన చిరుధాన్యాల జావ కూడా ఇక్కడ ఉంటుందండి. చూడండి, ఇదే అండి షాప్. బాగుంది కదా, చాలా నీట్గా కలర్ఫుల్గా మస్తు ఉంది. వెళ్ళగానే నేనైతే ఫస్ట్ క్యారెట్ బీట్రూట్ అయితే జ్యూస్ ఆర్డర్ చేసుకున్నాను. ఎందుకంటే ఇన్స్టెంట్ ఎనర్జీ రావాలి కాబట్టి ఫస్ట్ ఇదే నేను ఆర్డర్ చేసుకున్నాను. ఇక్కడ నాకు జ్యూస్ ప్రిపేర్ చేస్తున్నారు కదండి, ఆవిడ పేరు వరలక్ష్మి. తనే అండి ఈ షాప్ ఓనర్ వాళ్ళ మిస్సెస్. తనైతే నన్ను చూడగానే నా ప్రాబ్లం ఏంటి అని చూడగానే గుర్తుపట్టేశారు. ఏంటంటే ఇంత నీరసంగా ఉన్నారు, అసలు ఏం తినలేదా, మీకు ఇన్స్టెంట్గా శక్తి రావాలంటే క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అయితే ఫస్ట్ తాగండి అని తనే అడ్వైస్ చేసింది. లేకపోతే నాకంత తెలివి ఎక్కడది చెప్పండి. ఇక్కడైతే బీపీ, షుగర్, అల్సర్, థైరాయిడ్, కీళ్ళ నొప్పులు, కడుపులో మంట, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, నరాల బలహీనత, నీరసత్వం ఇలాంటి ఎటువంటి ఆరోగ్య సమస్యలకైనా చెక్ పెట్టేస్తారండి వీళ్ళు. వీళ్ళ దగ్గర ఉన్న స్పెషల్ రెసిపీస్ అలాంటివి అన్నమాట. మిల్లెట్స్తో చేసిన మిల్లెట్ అంబలి, మిల్లెట్ జావా, మిల్లెట్ లస్సీ, మిల్లెట్ మిల్క్ ఇలాంటి చాలా రెసిపీస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. అంతేకాదండి, సిరిధాన్యాలతో తయారు చేసిన పిండిలు కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. కొంతమందికి ఏంటంటే గోధుమ పిండితో తయారు చేసిన చపాతీలు తిన్నాక డైజెషన్ కాక షుగర్ కూడా నార్మల్లోకి రాక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. ఇంట్లో కొద్దిగా పప్పు తిన్నా లేదంటే ఎలాంటి మసాలా పదార్థాలు తిన్నా, ఆయిల్ ఫుడ్ తిన్నా ఈజీగా గ్యాస్ ట్రబుల్, లేదంటే కడుపులో మంట, ఛాతీలో మంట, ఇటువంటి సమస్యలు కూడా వాళ్ళు చెక్ పెట్టేస్తారండి. అలాంటి మంచి మంచి రెసిపీస్ వీళ్ళ దగ్గర ఉన్నాయి. అంతేకాదు వీళ్ళ దగ్గర నువ్వుల లడ్డు, మినప లడ్డు, పుట్నాల లడ్డు, పల్లీల లడ్డు ఇలాంటి చాలా వెరైటీస్ ఆఫ్ లడ్లు కూడా ఉన్నాయి. రాగిపిండి లడ్డు కూడా ఉంది. ఒకసారి విజిట్ అవ్వండి, చాలా వెరైటీస్ ఉన్నాయి. నేను ఆర్డర్ చేసిన జ్యూస్ అయితే నా చేతికి వచ్చేసింది. చూడండి, కలర్ఫుల్గా ఎంత బాగుంది కదా. రక్తహీనత ఉన్న వాళ్ళకు కూడా ఈ జ్యూస్ తాగితే రక్తం తొందరగా ఇంప్రూవ్ అవుతుంది. నేనైతే అందుకే ఫస్ట్ రాగానే ఇదే జ్యూస్ ట్రై చేస్తున్నాను. ఇంట్లో ఎన్నోసార్లు మిక్సీలో క్యారెట్ బీట్రూట్ వేసి జ్యూస్ చేసుకున్నా కానీ ఇంత టేస్టీగా నాకు అనిపించలేదు. కానీ ఇది భలే టేస్టీగా ఉందండి. ఏం చేస్తారో వీళ్ళు తెలియదు కానీ ఫ్రెష్ వెజిటేబుల్స్ తీసుకొని నీట్గా వాష్ చేసి మనకు ఫ్రెష్గా అందిస్తారు జ్యూస్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది.
ఆరోగ్యమే మహాభాగ్యం అండి. ఆరోగ్యాన్ని మించిన ఐశ్వర్యం ఇంకేది ఉంటుంది చెప్పండి? అంతకు మించిన అదృష్టం కూడా ఇంకోటి కావాలా మనకి? వీళ్ళ దగ్గర స్పెషల్ ఏంటంటే చిరుధాన్యాల జావా. ఇది తాగితే చాలా అంటే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అంతేకాదు చిరుధాన్యాల ఇడ్లీ, చిరుధాన్యాల గంజి, చిరుధాన్యాల పొంగలి రైస్, చిరుధాన్యాల పెరుగన్నం, రాగి సంగటి, ఉలవచారు, ఇలా చాలా రకాల రెసిపీస్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. నేనైతే నాకు ఇచ్చిన క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అయితే కంప్లీట్ చేసేసాను. చాలా టేస్టీగా ఉంది. ఇంత టేస్టీ జ్యూస్ ఇచ్చిన తర్వాత ఒక్క జ్యూస్తో సరిపెట్టుకుంటే ఏం బాగుంటుంది చెప్పండి? అందుకే కీరా జ్యూస్ కూడా ఆర్డర్ చేసేసాను. కీరాను కూడా నీట్గా వాష్ చేసి పీసెస్లా కట్ చేసి జ్యూస్కి అయితే రెడీ చేస్తున్నారు. కానీ వెజిటేబుల్స్ మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఫ్రెష్ వెజిటేబుల్స్తో తయారు చేస్తున్నారు కాబట్టి జ్యూస్లు అంతా టేస్టీగా ఉన్నాయి కావచ్చు. ప్రజెంట్ మనం ఉన్న సిచ్యువేషన్లో అయితే ఇలాంటి జ్యూసులు తీసుకోవడం, రాగి జావా, రాగి ఇడ్లీ, ఇట్లాంటి చిరుధాన్యాలతో చేసిన రెసిపీస్ తీసుకోవడం కూడా మన హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. ఈ ఆరోగ్య ప్రయోజనాలు అంటే వెంటనే తినగానే తెలిసిపోవు, తర్వాత మన మీద చాలా ఎఫెక్ట్ చూపిస్తాయండి. చాలా హెల్తీగా ఉంటాం వీటి వల్ల. ఇలాంటి ఫుడ్ తీసుకోవడం వల్లనే కావచ్చు మన పూర్వీకులు అంత ఆరోగ్యంగా ఉన్నారు అప్పట్లో. ప్రస్తుత కాలంలో మన ఆయుష్ చూసుకుంటే 100 నుండి 70కి, 70 నుండి 50కి, 50 నుండి 30కి కూడా పడిపోయింది. అప్పుడే పుట్టిన పిల్లల హార్ట్ అటాక్స్, అప్పుడే పుట్టిన పిల్లల్లో షుగర్, బీపీ, థైరాయిడ్, వీళ్ళు సడన్గా చనిపోవడం, ఇదంతా ఎందుకు జరుగుతుంది? మనం తీసుకునే ఆహారం సరిగ్గా లేక, ఇప్పుడు మనం తినే అడ్డమైన గడ్డి, కూల్ డ్రింక్స్, పిజ్జాలు, బర్గర్లని, బిర్యానీలని, ఈ చెత్త తినడం వల్లనే ఇట్లాంటి ఆరోగ్య సమస్యలు మనకు చాలా అంటే చాలా తలెత్తుతున్నాయి. అందుకే ఈ వీడియోని మీ ముందుకు తీసుకొచ్చాను. వీలైనంత మందికి షేర్ చేయండి. ఇది ఎక్కడ కాదు, మన జమ్మికుంటలోనే ఉంది. హుజూరాబాద్ నుండి కూడా 10-15 నిమిషాల జర్నీలోనే రీచ్ అయిపోతాం అక్కడికి. సాధ్యమైనంత వరకు ఇలాంటి ఆహారాన్ని తినడానికి ప్రయత్నించండి. మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంది. నేను ఆర్డర్ చేసిన కీరా జ్యూస్ కూడా వచ్చేసింది. ఇదేంటి ఈ కలర్లో ఉందనుకుంటున్నారా? అదేం లేదండి, దీనికంటే ముందు బీట్రూట్ జ్యూస్ పట్టారు కదా, అందులోనే కీరా జ్యూస్ పట్టే వరకు ఈ కలర్లో వచ్చేసింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, విజిట్ అవ్వండి. Thank you.